అరకు పార్లమెంట్ బీజేపీ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా కొత్తపల్లి గీత నామినేషన్ దాఖలు చేస్తారు. అంతకుముందు పార్వతీపురం పాత బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో కలెక్టరేట్కు చేరుకున్నారు. బీజేపీ టీడీపీ జనసేన కార్యకర్తలు జెండాలతో పార్వతీపురం పట్టణం కలకల్లాడింది. ఈ సందర్భంగా కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో బీజేపీ టీడీపీ జనసేన కూటమి విజయం సాధించడం ఖాయమని అన్నారు. నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన కేంద్ర మంత్రి ఫగ్గన్ సింగ్ కులస్తీకి కృతజ్ఞతలు తెలిపారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో అందరికీ తెలుసునన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం రకరకాల వాగ్దానాలు ఇచ్చి మోసం చేసిందని మండిపడ్డారు. యువకులకు ఉపాధి లేదని జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదన్నారు. మహిళలపై అనేక దాడులు జరుగుతున్నాయన్నారు. Liquor scam, land scam, sand scam, mining scam వంటి అనేక స్కామ్లు పాల్పడ్డారన్నారు. ఎవరైతే దేశం కోసం రాష్ట్రం కోసం పనిచేసే ప్రధాని మోడీ, విజనరీ లీడర్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కూటమిగా ముందుకు వస్తున్నారన్నారు. ఈ దుర్మార్గపు ప్రభుత్వం గద్దె దిగాలంటే అందరూ కలిసి రావాలని, బీజేపీ టీడీపీ జనసేన కూటమికి ఓటు వేసి గెలిపించాలని కొత్తపల్లి.
మనందరం కూడా ముందుకు సాగడానికి ఈ రోజు మీ వెంట నేను ఉంటాను. రాష్ట్ర భావి తరాల కోసం మనమందరం కలిసి పనిచేద్దామని పిలిపించి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి జన సైనికులుగా ముందుకు సాగడానికి మీ అందరికీ అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి వారందరి ఆశలు నెరవేరాలంటే ఈ రోజు మనం చూడాలి, మనం అందరం కూడా నడుం బిగించాలి. ఈ దుర్మార్గపు ప్రభుత్వం మీద మనం అందరం కూడా ముందుకు కదిలి అందరూ చేతులు వేళ్ళని కలిస్తే బలమవుతాయి కాబట్టి పీడికెళ్ళి బిగించి మనం అందరం కూడా ముందుకు సాగడానికి నరేంద్ర మోదీ గారి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కి రావాలంటే, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే మనం అందరం కలిసి మన అమూల్యమైన ఓటును ఎంపీగా కమలం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.